నాకు అయితే నా కిడ్నీ ఇమ్మంట, నాకు అయితే నా కిడ్నీ ఇమ్మంట. ఆడోడు 80 సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. ఆడోడు 80 సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. అరే ఏంటంటే నా కిడ్నీ అడతావేంద్రా? అరే ఏంటంటే నా కిడ్నీ అడతావేంద్రా?
దొంగతనం చేయమంటావా?
ఏ చేసుకో, ఏ చేసుకో.
దొంగతనం చేయమంటావా?
ఎవరు చేస్తారా?
వెళ్తాను నేను, వెళ్తాను నేను.
నేను ఇస్తానన్నా నీకు. ఎవరు చేస్తారా? నేను ఇస్తానన్నా నీకు. అరే నాది నాదంటావేంద్రా? అరే నాది నాదంటావేంద్రా? నాది డ్యామేజ్ అయింది, నువ్వు చూసా? నువ్వు చూసా? నాది డ్యామేజ్ అయింది, నువ్వు చూసా? నువ్వు చూసా?
అసలు నేను వస్తేనే నీకెందుకు సిర్రేకుతుంది నాకు అర్థం కాలా.
చెప్పా ఏ మాట
ఎందుకు వస్తున్నావు కదా? ఏంది ఏంది
అది నేనేమన్నా అన్నా ఫస్ట్ నుంచి నిన్న?
ఏమన్నా పని మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
సరే సానుభూతికి చెబుతా మాట ఇన్ను.
చెప్పు
ఏం చెప్పు.
ఏం లేదు, మామూలుగా ఒక ఆయనకి 80 సంవత్సరాలు వచ్చినాయి,
చెప్పు.
వచ్చింది.
ఆయనకి కిడ్నీ ఫెయిల్ అయ్యింది. వాళ్ళు బాగా ఉన్నోళ్ళు అయితే నీ కిడ్నీ కావాలంట వాళ్ళకి.
70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ముసలోడు నా కిడ్నీ ఇమ్మంట.
అవును 10 లక్షలు ఇస్తున్నాడుగా.
నాకు ఆడు 10 లక్షలు ఎవడు కావాలరా?
మాకెందుకు 10 లక్షలు పాడదు, మాకెందుకు
ఎవడు కావాలరా? నాకు 10 లక్షలు నువ్వు ఇస్తా. ఎవడు కావాలి నాకు?
అవునయ్యా,
అయితే నా కిడ్నీ ఇమ్మంట. నాకు అయితే నా కిడ్నీ ఇమ్మంట.
ఒక కిడ్నీ పోతే ఏమవుతుంది?
నా ఒక కిడ్నీ పోతే మాకు కిడ్నీ పోతే మేము ఉంటామా?
మాకెందుకంట అసలు?
మేము కాసుకుంటాం గుడ్డ. గుడ్డ కాసుకునే వాడు కూడా అనుకున్నావు.
అవును వీల్ చైర్ కూడా ఇస్తారు వాళ్ళే.
అరే ఎవడు నువ్వు అసలు? కిడ్నీ ఇచ్చేది నేనా?
మాకేమవుద్దు బాబు, మాకేమవుద్దు, మాకొద్దు.
10 లక్షలు రాడలా.
10 లక్షలు వస్తే మాకు ఇద్దరు 10 లక్షలు
నీ మంచి కోసం నేను వచ్చా.
మేము తిరగాలి, గుడ్లు తిరగాలిగా, గుడ్లు తిరగాలి మేము.
ఏంది నా మంచి? నా మంచి ఏంది?
నీ కిడ్నీ కాదు,
ఏంది నా మంచి? నా మంచి
ఎవరిదన్నా కానీ,
ఈయన కిడ్నీ పనిచేసిద్దంట.
నా కిడ్నీ పని చేసిదా?
ఎవరిదన్నా కానీ,
నా కిడ్నీ పని చేస్తే నీకు ఇస్తానా? నీకు ఇస్తానా?
అవునా?
ఎందుకు ఇవ్వాలి?
అవును 10 లక్షలు అంటే మాటలా?
ఎందుకు? ఆడోడు 80 సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. ఆడోడు 80 సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. ఎవరాడు? ఎవరాడు?
బాగున్నాడు
ఉంటే అటు తినమను, అటు తినమను, అటు తినమను.
ఎవడు? ఆయనకి ఇంకా బతకాలని కోరిక ఉందంట.
అరే ఎవరు కోరుకుంటే ఎవరు దాన్ని కిడ్నీ తెచ్చాయి.
అవును నీదే.
నాది ఎందుకు ఇస్తానా? నాది ఎందుకు ఇస్తానా?
10 లక్షలు అడిగేమో.
నీ 10 లక్షలు ఎవడికి కావాలా? నీ 10 లక్షలు ఎవడికి కావాలరా?
అవును, ఓ కిడ్నీ పోతావు ఇంకోటి పని చేసిద్దిగా.
ఎవడు కావాలా? నీ 10 లక్షలు ఎవడికి కావాలరా?
ఇప్పుడు నీకేందంటే అంత బాగా చెప్పు.
ఎవడు?
10 లక్షలు ఇస్తున్నా, 10 లక్షలు ఇస్తున్నా.
అరే ఏంటంటే నా కిడ్నీ ఆడతావేంద్రా? అరే ఏంటంటే నా కిడ్నీ ఆడతావేంద్రా? నా కిడ్నీ ఆడతావేంద్రా? ఎదురు నా కిడ్నీ ఆడతావు? నా కిడ్నీ కావాలంటావు. నా నా రెండు కిడ్నీలు కాకపోతే నీకు ఇచ్చేది నా కిడ్నీ నీకు ఇచ్చేదా?
ఇప్పుడు 2 కిడ్నీలు కావాలంట నీకా? ఒకటి ఆయన చావు బతుకులు ఉన్నాడుగా.
నా 10 సావని సావని 80 సంవత్సరాలు ముసలోడు అడిగితే నాకేమి అది తెస్తే నా కోట్లు కాసి 10 తెస్తే నాకు ఇచ్చేదా?
అరే కొన్ని కోట్లు అధిపతి అయినా నువ్వు 10 బర్రెలు కొనుక్కోవచ్చు నువ్వు మళ్ళీ.
నాకు 10 ఆడి ఆడు అమ్మ ఆడి కోసం నేను ఇచ్చేదాన్ని కిడ్నీ.
ఆడి
ఆడోడు 80-90 సంవత్సరాల వాడికి నా కిడ్నీ మట్టా ఉంటావా? నా కిడ్నీ అరే ఏం నీ సంతకం పెట్టేదా?
సంతకం పెట్టి బాబాయ్ నేను ఒప్పిస్తానని చెప్పాను నేను.
నేను నీ కిడ్నీ ఇస్తానన్నా?
ఏలు ముద్ర సరే
నీకు నీ కిడ్నీ ఇస్తానన్నా? నీకు నీ కిడ్నీ ఇస్తానన్నా?
నేను చెప్పా తీసుకొస్తాను, నేను తీసుకొస్తానని చెప్పా.
ఇస్తానన్నా నేను కిడ్నీ నీకు ఇస్తానన్నా?
ఇగో
ఇస్తానా?
ఎవరన్నా అడగయా అసలు?
అరే నువ్వు అసలు ఏందిరా?
మా పడతావు నువ్వు, మా పడతావు నువ్వు అసలు.
ఏలో ఏలో అసలు ఏలో కిడ్నీ
కాదు మాట 10 లక్షలు సరే నీకు 2 లక్షలు అడ్వాన్స్ ఇప్పిస్తా నేను.
నాకు వద్దు,
ఎవడికా?
ఆయన ఇప్పి ఆయన కిడ్నీ ఇప్పి
నాకొద్దు,
ఎవడికే?
నీది.
నేను కిడ్నీ ఇస్తాను నీకు?
నాకొద్దు.
నీకు చెప్పానా? ఇస్తానా? నీకు చెప్పానా?
నువ్వు ఇవా?
నేను
నువ్వు ఇయ్యిపోతే మర్యాదగా అడిగినప్పుడు ఇయ్యి, లేదంటే ఏడ చోట పడుకున్నప్పుడు ఇండిక్షన్ చేసి తీసుకెళ్తా చదువుతున్నా.
అరే ఏంద్ర మర్యాద నీకు? ఏంద్ర మర్యాద? ఏది ఏంద్ర మర్యాద?
లేదంటే ఏడ చోట పడుకున్నప్పుడు ఇండిక్షన్ చేసి తీసుకెళ్తా చదువుతున్నా.
ఏది నువ్వా ఇంగ్లీష్ అసలు నువ్వు వస్తావా? ఎంపట వస్తావా?
ఇప్పుడు సరే 10 లక్షలు వద్దా?
అరే నాకైతే 10 లక్షలు అసలు నాకు వద్దు అంటుంటా.
ఇంకో 5 లక్షలు ఎక్స్ట్రా ఇప్పిస్తా. అరే ఇప్పుడు నువ్వేం
మజాక్ చేస్తున్నావు?
అరే నా కిడ్నీ బట్టి ఆ రెండు కిడ్నీలతో నేను బతకొద్దా?
చేయాలంటే కిడ్నీలతో, 2 కిడ్నీలతో ఏం చేయాలి చెప్పు నువ్వు?
నేను బతకొద్దా?
ఒకటి ఉంటే చాలు.
కొట్ట కొట్టం తిరగాలిగా.
ఒకటి ఉంటే చాలా, ఒకటి ఉంటే నీ తీసుకో, నీ తీసుకో, మారుకో.
నీ నూరు నీమన్నావా అమ్మమన్నావు?
నేను ఇస్తాను. నీ చెప్పానా? నీ చెప్పానా? నీ చెప్పానా?
ఓ కిడ్నీ బాబు నువ్వు ఎందుకు ఈయన ముసలోడు కిడ్నీ
ఏ నీ కిడ్నీ చేసేదిరా. ఏ బారా అరే పోరా, అసలు నువ్వు వెళ్ళిపోరా,
ఈయన చెప్తాడు కదా,
అంటే ఆయన ఇష్టమా?
వెళ్ళిపో, నా ఇష్టం కాక నీ ఇష్టమా?
ఆయన ఇష్టం మరి, ఆయన ఇష్టమే.
ఇప్పుడు ఆయన బాగా ఈయన కిడ్నీ అడిగాడు, ఆయన
నా కిడ్నీ తాడు చెప్పానా?
అదే
నీ చెప్పానా?
నువ్వు చెప్పాలి కాదు, నేను డిమాండ్ చేస్తున్నా, నీ కిడ్నీ కావాలి మాకు.
నా కిడ్నీ నీకు ఇమ్మంట, నీ కిడ్నీ నాకు అవసరం లేదు, అవసరం.
మర్యాదకి ఇస్తావా?
ఈయన ఏ చేసుకో, ఏ చేసుకో.
దొంగతనం చేయమంటావా? దొంగతనం చేయమంటావా?
నువ్వు దొంగతనం చేసి తిడతావా? తిడతావా?
కిడ్నీ తీసుకెళ్తాం, ఇంజక్షన్ చేపిస్తా పడుకున్నప్పుడు.
కిడ్నీ కిడ్నీ తీసుకెళ్తా, కిడ్నీ తీసుకెళ్తా, తీసుకెళ్తావు నువ్వా?
తీసుకెళ్తా. ఇగో రెండు తీసుకెళ్తా అవసరం అయితే.
తీసుకెళ్తావా? ఏయ్ నాకు పాము
తీసుకెళ్ళి చూసుకో.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఇవ్వంట నువ్వు?
ఈయన
ఒక కిడ్నీ చాలదా?
అసలు ఇవాళ రూల్ ఉంది, ఇవాళ రూల్ ఉందా?
నేను
అమ్ముకున్నారు జనం.
ఎవరు అమ్ముకుని వాళ్ళకి కొనుక్కో, వాళ్ళ దగ్గర కొనుక్కోపోయి,
అరే ఎవరు నమ్ముకోవటం? మేము అమ్ముకున్నావా? నీ చెప్పావా? అమ్ముకుంటావా? నీ చెప్పావా?
సరిగో
వాళ్ళ దగ్గర కొనుక్కోపోయి.
నీ చెప్పావా?
15 లక్షలు ఫైనల్లో సంతకం పెట్టరా, ఏలు ముద్ర.
ఎవరికి? అరే నేను చెప్తాను, నీ చెప్పాను 15 లక్షలు కావాలని నేను అడిగాను.
మరి నువ్వు పని చేస్తా, నేనే సంతకం పెట్టి ఏలు ముద్ర వేసి నువ్వు ఇచ్చావని చెప్తాను, వాళ్ళు వచ్చి వేసుకెళ్తాను.
నాకు వద్దు, నాకు వద్దు.
నేను
ఎవరు చేస్తారా? నేను ఇస్తానన్నా నీకు.
ఎవరాడు ఎవరాడు ఎవడు వచ్చేది?
ఎవరు చేస్తారా? నేను ఇస్తానన్నా నీకు. నీకు నేను ఇస్తానన్నా.
అన్నామని చెబుతా.
నీకు చెప్పాను నేను. ఎవరికి చెప్పాను?
ఇప్పుడు ఇబ్బంది ఏముంది?
ఏ నాకు వద్దు, మాకు వద్దు.
ఈయన అన్నాడు కదా, నీకు పోతే ఏంటంట?
ఆయన ఇష్టమైంది,
ఆయన ఇష్టమే,
నేను ఎవరు
ఆయన అడిగాడుగా కిడ్నీ.
ఆయన అడిగితే ఇస్తాను.
అడిగింది? అడిగి చెప్పాను నేనా? అడిగి చెప్పానా? ఏదో మీ తాతదో లేకపోతే మీ నాన్నదో మీ అమ్మదో ఎవరిదో ఇచ్చుకో, నాది ఇమ్మంటావేంది?
నీది అడిగారయ్యా, నీది అడిగాడు.
ఏదో నాది అడిగాడా? నేను ఆ దగ్గరికి వెళ్ళానా? ఆ దగ్గరికి వెళ్ళానా?
ఇప్పుడు నీకు డబ్బు కావాలొద్దా?
నువ్వు కావాలని మమ్మల్ని అమ్ముతానికి మమ్మల్ని మాయలు కలుస్తావు.
మర్యాద డబ్బులు ఇస్తాం, లేదంటే కిడ్నీ తీసుకెళ్తాం.
ఏ మాకొద్దు, మాకొద్దు, నీ చెప్పాలా? వెళ్ళిపో, వెళ్ళిపో.
బాబాయ్ ఇగో మాట చదువుతున్నా, ఇంకా
ఏ ఏంద్ర నీ మాట? ఏంద్ర నీ మాట?
నీ కిడ్నీ కొంటది చదువుతున్నా.
ఏంద్రా ఏంద్రా? కిడ్నీ కిడ్నీ అమ్ముతా, కిడ్నీ దగ్గరకు వస్తావా? కిడ్నీ అమ్ముతా, కిడ్నీ దగ్గరకు వస్తావా?
నువ్వు జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాక
నీకు నేను వెళ్ళను,
అయితే వెళ్తాడు
ఆ డాక్టర్ కమిషన్ ఇచ్చిన కిడ్నీ
వెళ్ళను.
వెళ్తాడు.
లేపిస్తా.
నేను వెళ్తే డాక్టర్ దగ్గరగా నేను వెళ్తేగా
వెళితే సరే, లేదు అయితే నువ్వు తిరుగుతావుగా, ఏ థమ్సప్లో ఉన్న మత్తు కల్పిస్తావు నీకు.
ఏంటో ఎవరికి?
నీకే నాకు అడగదు, కొట్లో తాగుతావుగా.
నీ దగ్గర నేను తాతానా? అసలు నువ్వు తిరుగుతావేడా? ఇక్కడ తిరుగుతావా?
నేను కాకపోతే ఇంకో చేతి పంపిస్తాం.
ఎవడు ఒక్కో దగ్గర నేను తాగుతానా?
నువ్వు ఇంకేడ తాగవా
నేను తాగను, నేను తాగను ఒక దగ్గర.
అంటే నువ్వు ఇప్పుడు బతినా నీవు నువ్వు ఎట్ట తిరుగుతావు మంచి తిరిగి నువ్వు
నేనేను ఏను ఏను. ఏంది తిరిగేదా? తిరుగుతాను, నా ఇష్టం రా.
రెండు రెండు తీసుకోపోతే అప్పుడు అడుగు చదువుతున్నా.
రెండా రెండు తీస్తావా?
ఆ రెండు కిడ్నీలు,
నీకు ఒకటి గతి ఉంది.
ఆ రెండు కిడ్నీలు
రెండు తీస్తావా? నీకు ఒకటి గతి ఉంది.
నువ్వు ఈ మరే చెప్పు పేద
ఒకటి నేను ఏను. ఏదో ఊరి తీసుకెళ్తాను.
ఏం
నువ్వన్నా.
చెప్పేదా?
చెప్పమంటావా? ఏం చెప్పమంటావా?
ఏదో 15 లక్షలు ఇచ్చేదా?
అవుతా ఈయన అన్నాడు.
డబ్బులు ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉన్నారుగా.
అరే మేము అమ్ముతామని నీ చెప్పావా?
ఎవరు కొడుకు
నువ్వు ఈసారి నేను కొంటాకు వచ్చా.
మేము అమ్ముతామని నీ చెప్పావా? మేము అమ్ముతాం. నువ్వు కొట్ట మీరు ఇస్తామన్నా? మీరు ఇస్తామన్నావా?
ఇప్పుడు
అరే మీరు ఇస్తానన్నావా? మీరు ఇస్తానా?
నువ్వు ఈ పోతే ఈ బాబాయ్ ఆయన చచ్చిపోతున్నాడు అక్కడ,
చావని సత్యాని నీది లేకపోతే మీ తాతది మీ నాన్నది లేదా మీ ఎవరిదాన్ని పరిగెడతా వెళ్ళు, వెళ్ళు పరిగెరాపోతే వెళ్ళు.
అది పనికిరావంట, నీదే కావాలన్నాడు. ఇగో ఇంక సరే ఇంకో 2 లక్షలు ఎక్స్ట్రా అయినా సరే తీచ్చేయి, ఇచ్చా డబ్బులు.
2 లక్షలు 2 లక్షలు ఇస్తావా?
మరి
నాకు కావాలనా? కావాలని చెప్పానా?
నీ కిడ్నీ లక్ష కంటే ఎక్కువ కొనరు, నేను ఇప్పిస్తున్నా నీకు.
అరే నా కిడ్నీ లక్ష కాదురా. అరే నా చేస్తావు, నా కిడ్నీ నీకు అమ్ముతానని చెప్పాను. ఆడోడు 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ ఇమ్మంటావు ఎవరు?
ఇప్పుడు ఆయన డబ్బు ఉన్నాడయ్యా, బతకాలనుకున్నాడు, నీకేమైంది?
బతకాలంటే ఎవరితో నీయా?
నీదేనయ్యా.
అరే నాది నా చట్టవేంద్ర? అరే నాది నా చట్టవేంద్ర?
నువ్వు ఇవా ఈ కొన్ని ఏడకెళ్తావు నువ్వు?
నాది నేను నేను
ఈ కొన్ని ఏడకెళ్తావు?
ఎక్కడికి కొట్లాడు ఉంటావు, కొట్లాడు ఉంటావు.
ఎక్కడికైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా. నీకేదో
కిడ్నీ తీసుకోవాల్సి వస్తుంది, నీకు తెలియకుండా చదువుతున్నా.
ఏందే
నీకు తెలియకుండా కిడ్నీ తీసుకెళ్తా, ఎవడో పంపిస్తా.
నువ్వా? నీ వల్ల అయిద్దా? నువ్వు వల్ల అయిద్దా?
నువ్వు ఇంకెక్కడ దగ్గు జలుబైన ఆడకి వెళ్ళవా?
నేను వెళ్ళను, ఏ హాస్పిటల్ కాడికి వెళ్ళను, వెళ్ళను అంతే.
ఏ డాక్టర్ కాడికి వెళ్ళవా? అంతేనాక నువ్వు ఇంకేడ పడుకో చెట్ల కింద ఏడ కింద.
నేను పడుకోను పడుకోను.
సరే ఈ మాటలన్నీ వద్దు నాకు, ఫైనల్ మాట చెప్పు.
అసలు ఏందిరా నువ్వా? ఏందిరా ఎవరా? ఏ నా కొడుకు కిడ్నీ అమ్ముతాడా ఎవరన్నా? ఏంది నా కిడ్నీ?
ఎందుకు అమ్మరు? వాళ్ళకి ఏదైనా బాధలు ఉంటే అమ్ముతారు.
ఏంది బాధలు? ఏం బాధ? నాకు బాధ లేవు.
సరే ఇంకో 10 కోట్లు కొనుక్కో నువ్వు.
నా అరే ఏంది నాకు అవసరమా? నాకు అవసరం ఏంది? అరే ఏంది నాకు అవసరమా? నాకు అవసరం ఏంది? ఆడే సొమ్ము పెట్టి నేను కొనాలని ఎవడో ఆ 90 సంవత్సరాలు 80 సంవత్సరాలు నా కిడ్నీ కావాలంటావు ఏంద్రా?
ఇప్పుడు సరే ఆయన బతికివా?
ఏంద్రా ఎవడా?
నీకు బాధ్యత లేదా?
ఎవడా? నాకేం బాధ్యత?
ఓ పెద్ద ఆయన పాపమా?
ఆడెవడు సావని
ఎవరో కాదు, ఆయన పెద్ద మనిషి ఆయన,
ఎవడు పెద్ద మనిషి అయితే నీకు లావేమో, నాకేం లావాడు ఎవడు?
నీకు లావని కాదు, పాపం అడిగాడు కాక బతకాలని, ఆయన కోరిక తీర్చాలిగా.
మరి ఏంది బతకాలంటే ఎవరిదా? నీ ఎవరిదే? మీ నాన్నదో మీ తాతదో ఎవరిదా?
నువ్వే ఊరిని ఎత్తున్నావా? ఊరిని ఎత్తున్నావు నువ్వు?
నాకు అవసరం డబ్బులు, డబ్బులు నాకు అవసరం అవసరం.
15 లక్షలు ఇప్పిస్తాను అడుగు.
అరే మేమేమంటే 15 లక్షలు.
ఈయన అన్నాడు కదా, ఈయన అన్నాడు కదా,
అదేంది పేదానా ఈయన పోతాం ఏంది?
అరే మేము ఏమంటే ఏంద్రా?
ఈయన అన్నాడు, ఈయన అన్నాడు.
నీందే కావాలన్నాడు ఆయన, మరి ఏం చేస్తా?
నాకు కావాలంటే ఎవరిది?
ఏడకాయ ఉంటే ఏడ తీసుకోను.
ఎవరిది కావాలి?
ఇక అంతే, ఇక కనపడ్డాక ఆయన వాళ్ళు
నాది కావాలన్నాడా?
ఏం చేస్తుంది?
ఎవడాడు?
తీసుకెళ్తారు, వాళ్ళు
ఎవడాడు?
చేస్తుంది
ఎవడాడు? నాది కావాలి.
ఇంజక్షన్ చేస్తారు.
ఎవడు
ఇక
ఎవడో చేసేదా?
తీసుకెళ్ళేది? ఎవడా? ఎవడా తీసుకెళ్ళేది?
బర్రెలు కూడా కాసుకో నువ్వు, 2 కిడ్నీలు తీసుకెళ్తారు.
ఎవడు? ఎవడా రెండు కిడ్నీ? ఒక కిడ్నీ తీసుకెళ్ళమని. ఎవడా రెండు కిడ్నీ? ఒక కిడ్నీ తీసుకెళ్ళమను. లేదు తిరగమనండి, తిరగమని ఏరియాలో తిరగమని.
నేను మర్యాదగా అడిగేలా చదువుతున్నా.
ఎవడు మర్యాద? ఏంద్ర మర్యాద?
బరిగొడ్లు దొరికేటప్పుడు రోడ్డు మీద వేసుకెళ్ళిపోతారు.
ఏ మర్యాద? ఎవడు? ఎవడాడు?
రోడ్డు మీద వస్తావుగా, కొత్త బర్రెలు దొరికొస్తావా?
ఎవడు? ఎందుకో వస్తా.
ఆ వ్యాన్లు వేసుకెళ్ళిపోతారు నేను.
ఎవడాడు యాన్లు వేసుకెళ్ళేది?
ఆ దమ్ముందా? ఆ దమ్ముందాక
ఎవడు యాన్లు వేసుకెళ్తాడా?
ఎందుకు లేదు ఉన్నోళ్ళు?
ఎవడాడు యాన్లు వేసుకెళ్తా అంటే ఎవడు?
ఉంటే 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 మాకు వస్తాడు చూడు.
ఉండేవాడైతే ఉండేవాడైతే ఏం చేస్తాడు రా?
అయినా నువ్వు పాను పరుగులు వేసాడు, నీ కిడ్నీ అడిగాడంటే నేను బాధపడుతున్నా, నీదే కావాలంటే అయింది.
ఏం చేస్తాడు? ఎవడే? నేను పవర్ పర్వాలైతే నా కిడ్నీ నీకు అమ్ముతానని చెప్పానా? నీకు నా కిడ్నీలు అమ్ముతాను.
నీది డ్యామేజ్ అయిన కిడ్నీ అది.
నాకు డ్యామేజ్ అయింది, నువ్వు చూసా? నువ్వు చూసా? నాకు డ్యామేజ్ అయింది, నువ్వు చూసా? నువ్వు చూసా? నువ్వు చూసావురా? నా డ్యామేజ్ అంటున్నావు, మళ్ళీ మాట్లాడతావు ఎవరు?
అవలేదు నీదే అవలా అంటారు, చూపిద్దాంపా, సరే టెస్ట్ చేపిద్దాంపా.
నువ్వు చూసావా? నువ్వు చూసావా నా డ్యామేజ్ అయిందట? నేను రాను, నేను రాను.
సరే పని చేయి, బాగుందనుకో ఇంకో 2 లక్షలు ఎక్స్ట్రా ఇప్పిస్తా.
అవసరం లేదా? నేనేమను అంటే నేనేమను, నీకు కావాలంటే నేనేమను.
మాకు కావాలి.
ఏదిరా ఏదే ఏదిరా నేనెవరు?
ఇగో మర్యాద చెప్తున్నప్పుడు నుంచి అవుతున్నా. ఇగో బరిగొడ్లు నేను కాస్త అవసరం అయితే
నేనెవరు? ఏంది నువ్వు కాసేది? నా
ఏం
నువ్వు ఆపరేషన్
పరిగొండు,
కాసేది నువ్వు
చేయించుకోపోయింది,
నా పరిగొండు నువ్వు
కాసేది ఏంది?
మేము కాస్తాము.
కాసేది ఏంది? నువ్వు కాసేది ఏంది?
ఆపరేషన్ చేసి కిడ్నీ 10 నిమిషాలు అయిపోతుంది.
ఎవడికి అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు.
ఈయన పా ఎలా ఎలా పిచ్చక్కలే బాగా నాకు, పిచ్చక్కలంటే మాత్రం చేద్దు, పిచ్చక్కలే బాగా నాకు, పిచ్చక్కలంటే మాత్రం చేద్దు.
ఇగో నువ్వు తిరగ చదువుతున్నా కిడ్నీ ఇవ్వకుండా.
ఎలా ఎలా ఎవడు రెండు కిడ్నీలా?
సరే 2 కిడ్నీలు తీపించుకుని వెళ్ళి నీ వీల్ చైర్ మీద తిరుగుతాయి, నువ్వు నడవక.
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? ఎవడు ఎలా
నువ్వు ఎందుకంత సీరియస్ అడుగుతున్నావు?
సీరియస్ అసలు ఇక్కడ మాట్లాడుతూ ఊరుకాడు. వెళ్ళా ఎలా
ఆవేశంగా ఉండవు, బీపీ నీకు బీపీ కూడా ఉంది.
భలే పోమన్నప్పుడు వెళ్ళు, మర్యాదగా వెళ్ళు.
నువ్వు ఇవా?
ఏను
నీ ఎంత తెరిచి ఇగో నీ కిడ్నీని బలవంతం లాక్కోపోతే రోడ్డు వచ్చేటప్పుడు నీ కిడ్నీ తీసుకో అప్పుడు అడుగు.
ఏంది తెలిసేది? నీ వల్ల అయిద్దా? ఏంద్రా ఏంద్రా బలంతో తీసుకుంటా.
ముసలోడు బతికి నువ్వా?
నేను బతికిను
అంత పెద్ద ముసలోడు చచ్చిపోతుంటే కిడ్నీ నీది అడిగితే
కానీ కానీ నాకు అవసరం లేదు.
సరే డబ్బులు ఎక్కువ కావాలా? 30 లక్షలు నీ పెత్తా నేను నీ కిడ్నీ.
నాకు కాదు, నువ్వు కోటి రూపాయలు తినే ఉన్న కిడ్నీ, నువ్వు కోటి రూపాయలు తినే ఉన్న కిడ్నీ.
ఏందండి ఇది అంత కాస్ట్లీ కిడ్నీ అట్నిదా?
ఆహా, ఆడోడు 89 సంవత్సరాలు నా కిడ్నీ మట్టవేంద్రా? ఎంత నేను అవసరమా? అవసరా?
నీదే, నీది యాక్టివ్గా ఉందంట కిడ్నీ.
నేను హ్యాపీగా ఉండి ఏమను ఏమను నా అవసరం లేదు. పా ఏ పారా ఏంద్రా పోమంటేంద్రా నువ్వు?
ఓయ్
పో అంటే ఏంద్రా ఎంపడ పడతావు?
అది నీ ఇష్టమా?
పో, నా ఇష్టం కాదు నీ ఇష్టమా?
సరే ఇష్టం లేదా సంతకం పెట్టు.
ఏ పో, నీ సంతకం ఏ నాకు నేను పెట్టను.
ఏలు ముద్ర ఇష్టం లేదయ్యా నాకు ఏలు ముద్ర. ఇగో ఎందుకు మనల్ని చదువుతా నేను, నీకు ఇష్టం లేదని నా
అరే నీకు నేను పెట్టను,
పట్టణంలో చెప్పు.
మాట ఇంటలా నువ్వు వెళ్ళదంటారు రా, సంతకం పెట్టు.
నేను పెట్టను. ఏ నేను పెట్టను ఏంద్రా?
ఏలు ముద్ర
ఏ నేను వేయను, నాకు అవసరం లేదు. బా, నాకు అవసరం లేదన్న.
సరే నీ ఇష్టం నాకంతా కిడ్నీ నీరుగా
నా ఇష్టం బా బా.
అయ్యో
నువ్వు తిరిగి చదువుతా, నీ ఎవరిని తేలుతా
అరే ఏంద్రా నువ్వు చెప్పేదా? ఏంద్రా? అరే ఏంద్రా నువ్వు చెప్పేదా?
తేలుతా.
ఏంద్రా ఏంద్రా ఏదో చేస్తాను, ఏందో ఏదో చేస్తానంటే ఏం చేస్తా, ఏం చేస్తావు నువ్వు?
నువ్వు ఇగో ఇట్టాగా మాట్లాడుతా ఉన్నా అంటే చెట్టు కింద ఇండిషన్ చేపిస్తా. నువ్వు తిరుగుతాగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కిడ్నాప్ చేపిస్తా నిన్ను.
చాలా మంచి చెప్పు.
రెండు కిడ్నీలు తీసేస్తాడాక ఇక నడవక నువ్వు.
నీ కిడ్నీ నా కిడ్నీ తెస్తారా? అసలు నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
మర్యాద వచ్చి అడిగాగా
ఏంది మర్యాద నీకు నాకు మర్యాద ఏందిరా? ఎవడు నువ్వు అసలు?
ఊరిని అడిగారా నీదే?
నువ్వెవడు?
డబ్బులకే అడిగింది నిన్ను.
అయ్యే నాకు కావాలని చెప్పాను, నీకు ఇస్తానని చెప్పాను.
ఎందుకు నీకు, ఎందుకు నీకెందుకు చెప్పు.
నేను నాకెందుకంటావు ఏంద్రా? నా కిడ్నీ నాకెందుకంటావు?
తెలుసా నీ కిడ్నీ అంటే ఏం తెలుసా నీకా?
నాకు తెలీదు, నీకు తెలుసా?
ఒక కిడ్నీ ఉంటే చాలు.
తెలుసా? ఒక కిడ్నీ ఉంటే నీది, నీ తీసుకో.
నాది అడగవాళ్ళు, నీదే అడిగారు.
నాది అడిగారా? నన్ను చూసారా? నన్ను చూసారా వాళ్ళు?
చూడపోయినా కానీ అబ్బాయి మంచి వ్యక్తి ఉంటే ఆయన కిడ్నీ కావాలన్నారు.
మంచి ఉంటారు ఏడన్నా తోలాడుకో, మంచి ఉంటారు ఏడన్నా తోలాడుకో, తోలాడుకో.
నాకు తెలిసి నువ్వేగా, నాకు తెలిసిన ఆయన నువ్వే.
నేనేనా? నేనేనా? నువ్వు చూసా?
నువ్వే నా ఈవా వెళ్ళు సరే వెళ్ళు, నువ్వు ఏడకి వెళ్తావో.
నేనే అంటా. నేనేంటంటే
ఇగో ఇండిషన్ మస్తు ఇండిషన్ చేపించి నువ్వు ఎంత తేలకపోతే
మాట్లాడొద్దుగా, మాట్లాడితే బాగోదు. ఏమనుకున్నావు?
సరే. ఇగో ఎంతకిస్తా కిడ్నీ నీది?
అసలు ఈయన అంటున్నాడు చెప్పడు, ఈయన అంటున్నాడు అసలు
నేను అమ్ముతానని చెప్పానంటే నీకు అమ్ముతానని చెప్పానా?
డబ్బుల కోసమైనా
నీ డబ్బులు
డబ్బు కాదు, ఈయన అంటున్నాడు అసలు,
అమ్ముకుంటాడు
కిడ్నీ ఏంట్రా నీకు ఇచ్చేదా?
ఈయన అంటున్నాడు అసలు.
కిడ్నీ, అమ్ముకుంటే ఇంకో 15 బర్రెలు వస్తాయి నీకు.
ఏ నాకు నేను కొంటానని చెప్పానా?
ఉండే చాలు, ఉండే చాలు.
కాదు ఇప్పుడు నువ్వు ఏడని నడవచ్చు నువ్వు.
నీకు కొంటానని చెప్పానా? ఏడైనా నా ఇష్టం ఏడైనా నడతా, నువ్వు ఇప్పుడే నడవలేంది.
ఏమైంది నీకు ఇప్పుడు? ఇప్పుడు రెండు కిడ్నీలు తెస్తే ప్రాబ్లం, ఒక కిడ్నీ తెస్తే ఏం కాదు.
అరే నా కిడ్నీ పో, ఎవడు నువ్వా?
ఇవా ఈ కొన్ని నువ్వు వెళ్ళి చదువుతా, నీ ఎంత తీరుతా నేను.
ఏంద్రా ఏంద్రా అంటే ఏంద్రా ఏంద్రా ఆయన తెలిసేది, నీ ఎంత తెలిసేది చూసుకో. నేను నాయన తెస్తాడంటే ఏంది ఇడు?
మర్యాద ఉండదు నీకు చదువుతున్నా, మర్యాద ఉండదు నీకు చదువుతున్నా.
అరే నీకు నాకు మర్యాద ఏంద్రా? ఇడు. అరే నీకు నాకు మర్యాద ఏంద్రా? అసలు ఎవడురా?
సరే సంతకం పెట్టు, ఇష్టం లేదని సంతకం పెట్టు.
ఏ నీ సంతకం పెట్టాలి, నేను ఎందుకు పెడతాను రా? నేను ఎందుకు పెడతాను? నువ్వు నాకు వస్తే నేను పెడతానా?
ఎందుకు సంతకం రాదు నీకా? సంతకం రాదా?
ఏంటికి పెట్టాలి?
సరే ఏలు ముద్రై కిడ్నీ ఇవైతే సరే నువ్వు తిరిగే చూస్తా పో, నువ్వు తిరిగే చూస్తా పో.
అసలు ఏను ఏను ఏను.